హాయ్ అండి, welcome to Gruhalaxmi creatives. చలికాలంలో చర్మం బాగా పగులుతుంది కదా, అలా పగలకుండా మనం ఏవేవో క్రీములు రాస్తుంటాము, కెమికల్ కలిసినటివి. అలా కాకుండా నేనైతే హోమ్ మేడ్ సబ్బు తయారు చేసుకున్నాను, సున్ని పిండి సబ్బు. చాలా బాగా రిజల్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కందిపప్పు, ఎర్రపప్పు, మినప్పప్పు, శనగపప్పు, అలాగే కొంచెం పెసర్లు, ఆ తర్వాత కొద్దిగా బియ్యం, అన్నీ సమానంగా, అన్నీ నేనైతే రెండు రెండు స్పూన్లు తీసుకున్నాను. వీటన్నిటిని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని సిమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకోవాలి. తర్వాత మిక్సీలో వేసి ఇలా పొడి చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా పొడి చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో వాటర్ పోసి నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో సోప్ బేస్ తీసుకున్నా నేను. ఆన్లైన్లో దొరుకుతుంది సోప్ బేస్. నేను మరో వీడియోలో చూపిస్తాను సోప్ బేస్ ఎంత రేటు పడుతుంది అనేది కూడా నేను తీసుకున్నది. ఈ సోప్ బేస్ని ఇలా మెల్ట్ చేస్తే బాగా కరుగుతుంది అనమాట వేడికి. కరిగిన దాంట్లో 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేసాను, కొద్దిగా అలోవెరా జెల్ వేసాను. అలోవెరా జెల్లు రియల్ది చెట్టు ఉంటే అది కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా రెడీమేడ్ వేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా సున్నిపిండి చేసి పెట్టుకున్నాం కదా, ఆ సున్నిపిండిని ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను తీసుకున్న క్వాంటిటీకి. కరెక్ట్ కొలతలేం అవసరం లేదు దీనికి, మనకు ఈ లిక్విడ్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. మనం ఎంత సోప్ బేస్ తీసుకున్నామో దాన్ని బట్టి ఈ విధంగా సోప్ బేస్లో ఇలా సున్నిపిండి వేసి ఉండలు లేకుండా ఇలా బాగా కలిపేసేయాలి. దీన్ని ఎంతసేపు ఉడికించాలన్న డౌట్ ఏం అవసరం లేదు. సున్నిపిండి దాంట్లో కలిసేంత వరకు కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. ఇక్కడ సోప్ తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ గిన్నెలు తీసుకున్నాను. ఏవైనా రౌండ్గా ఉన్న చిన్న చిన్న గిన్నెల్లో పోసేసి 2-3 అవర్స్ పక్కన పెట్టేసేయాలి. తర్వాత చూడండి చక్కగా సోప్ వచ్చేస్తుంది. చాకుతో ఇలా సైడ్లకు కొద్దిగా లూజ్ చేసుకొని చేత్తో తీసేస్తే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది సున్నిపిండి సబ్బు. మనం ఇంట్లోనే అన్నీ మంచిగా ఇంట్లో ఉన్న న్యాచురల్ పప్పుతో చేసుకున్నాం కాబట్టి చర్మం కూడా మంచిగా ఉంటుందన్నమాట. చాలా బాగా వచ్చేసింది. నేను ట్రై చేసిన తర్వాతనే వీడియోస్ అప్లోడ్ చేశాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.